హాయ్ అందరికీ, welcome back to our channel. మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నా చిట్టి తల్లి, నా బంగారం, నా లక్కీది birthday. Many more happy returns of the day చిట్టి తల్లి. నాకైతే లక్కీ మొన్ననే పుట్టినట్లుంది, కానీ అప్పుడే 1 ఇయర్ అయిపోతుంది. చూస్తూ చూస్తూనే నా చిట్టి తల్లి ఎంత పెద్దదైపోతుందో కదా. తనతో మంత్లీ మంత్లీ ఫోటోషూట్ చేశాను. అసలు ఎన్ని మెమరీస్ అంటే లాట్స్ ఆఫ్ మెమరీస్ ఉన్నాయి నాకైతే లక్కీతో. ఎంత త్వరగా 1 ఇయర్ అయిపోయిందా అనిపిస్తుంది. ఇంకా ముందు రోజు అనుకున్న మార్నింగ్ మార్నింగే లక్కీతో వెళ్ళిపోవాలి, తర్వాత ఎండ ఎక్కువైపోతుంది అని. కానీ మార్నింగ్ 8కి వెళ్దాం అనుకున్నాం, 8 కాస్త 10 అయింది. ఇంకా అంతే కదా, రెడీ చేయడం అది ఇది అని లోపు పనిలో పడిపోవడం వల్ల 10 అయిపోయింది. ఇంకైతే నేను అండ్ మా బావ అండ్ లక్కీ అయితే బాగా రెడీ అయితే అయితే పలమనేరు మారమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు గంగా జాతరకి స్టార్ట్ అయింది కాబట్టి అక్కడైతే ఫుల్ హడావిడి ఉన్నింది మారమ్మ టెంపుల్లో. ఇంకా లక్కీ అయితే సైలెంట్గా ఎక్కడా ఉండదండి బాబా, భలే అల్లరి పెడుతుంది. అందరినీ జుట్టు లాగడం, గిల్లడం, అందరినీ బెదిరించడం, భలే అల్లరి చేస్తుంది. ఇంకా మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడైతే నేనైతే పూజ చేసేసాను. నా తర్వాత అయితే మా బావ అయితే మొక్కున్నాడు. లక్కీ అయితే అసలు లిటరలీ మేము వెళ్ళినప్పటి నుంచి దేవునికైతే మొక్కుతూనే ఉండింది. చిన్నపిల్లలు ఏది చేసినా భలే క్యూట్ అనిపిస్తుంది కదా. లక్కీకి అయితే ఫుల్ అవుట్ఫిట్ అయితే సూపర్ ఉండింది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా తను అల్లరి చేసే చూసి అందరూ కాసేపు తనతో అయితే ఆడుకుంటున్నారు. ఇంకా చిన్నపిల్లలంటే అంతే కదా, మళ్ళీ అల్లరి చేసినా క్యూట్గా ఉంటారు. ఇంకా లక్కీ చేసే పనులకైతే అందరూ లక్కీనే చూస్తూ ఉన్నారు. ఇంకా తనైతే అక్కడుండే వాళ్ళందరినీ బెదిరిస్తుంది చీటి తల్లి. అమ్మవారిని చూడడానికైతే కొంచెం టైమే పట్టింది మాకు. మీరు చూసేయండి, బాగుంది కదా. ఇంకా లోపల వేడిగా ఉండడం వల్ల లక్కీ అయితే విసిగిచ్చేసింది కొంచెం టైము, అందుకే కింద వదిలేసాం కొంచెం అలా ఆడుకొని అని. అమ్మవారు అయితే అలంకరణలో చాలా అంటే చాలా బాగున్నారు కలగా కదా. ఇంకా తర్వాత అయితే ఎండలు బాగా మండిపోతుంది. అప్పటికే 11 ఆర్ 12 అయింది. నేను అండ్ మా బావ అయితే ఫుడ్ ఏం తినలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళు వస్తారు, అలానే డెకరేషన్కి అయితే కావాల్సినవన్నీ తీసుకోవడానికి మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే మా ఫేసులు అయితే మాడిపోయాయి. ఇంకా లక్కీ డెకరేషన్ కోసం అయితే ఫ్లవర్స్ అండ్ వెజిటేబుల్ రైస్ కోసం అయితే అన్నీ తీసుకొని అయితే వచ్చేసా. అండ్ ఫైనలీ అయితే మా అక్క అండ్ మా అమ్మ వాళ్ళు అండ్ మా చిన్ని చిట్టి తల్లి భవిష్య పాప అందరూ వచ్చేసారు లక్కీ బర్త్డే కోసం అయితే. ఇంకా తను ఫస్ట్ టైం మా ఇంటికి వస్తుంది కదా మా భవి పాప, అందుకోసం తనకైతే ఆరతి ఇస్తున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేలోపు 3 o'clock అలా అయింది. పాప చిన్నపిల్ల ఎండలో బాగా మాడిపోయినట్టుంది.
ఇంకా మా భవి పాపకైతే వాళ్ళ నానమ్మే దిష్టి తీస్తుంది. మా అత్త అండ్ మా అక్క వాళ్ళ అత్త ఓన్ సిస్టర్. సో ఇంకా తను కూడా వచ్చింది, మా అక్క వాళ్ళ అత్త. ఇంకా తనే దిష్టి తీసింది. ఇంకా నేనైతే ఫుల్ హ్యాపీ ఉన్నాను, లక్కీ బర్త్డే. ఇంకో విషయం, మా అమ్మ వాళ్ళు వచ్చారు. ఇంకా మా చిన్ని చిట్టి తల్లి భవి పాప కూడా వచ్చింది కదా. ఇంకా నేనైతే బాగా హ్యాపీగా ఉన్నాను. లక్కీ అయితే అప్పటికైతే ఊరు తిరగడం ఎక్కువ కాబట్టి తన ఇంట్లో ఆల్మోస్ట్ ఉండదు, తిరగడంలోనే ఉంటుంది. తిరిగేసి అయితే వచ్చింది. ఇంకా మా అమ్మ వాళ్ళని చూసి అయితే ఒక్క షాక్ ఇస్తుంది చూడండి, అవ్వ వచ్చేసారా అనింది. మా కలమ్మకైతే మా లక్కీ అంటే చాలా ఇష్టం. ఇంకా తనతోనే ఈ డే అంతా ఉంటుంది. ఎప్పుడు వచ్చినా ఇంకా అందరూ లక్కీని అయితే లాలించడం స్టార్ట్ చేశారు. లక్కీ ఫస్ట్ పాప కాబట్టి ఎంతైనా ఎక్కువ ప్రేమనే ఉంటుంది అందరికీ. మా అక్కకి కూడా లక్కీ అంటే చాలా ఇష్టం. నేను చూడడం కన్నా లక్కీనే మా అక్కని ఎక్కువ చూసింది అని చెప్పాలి. ఇంకైతే అందరూ ఒక దగ్గర ఉంటే ఆ హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. మా భవి పాప అయితే బాగా ఏడుస్తుంది అనుకున్నాను, కొత్త ప్లేస్ కాబట్టి, కానీ అయితే తను ఏం ఏడవలేదు. మా లక్కీ అయితే అమ్మ వాళ్ళు వచ్చేసారని ఫుల్ ఖుషిగా ఉంది. ఇంకా నేనైతే వెజిటేబుల్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకేం చేద్దాం, ఆ రోజైతే ఫ్రైడే కాబట్టి ఫ్రైడే చికెన్ తినరు. సో అందుకని వెజిటేబుల్ రైస్తో అయితే మేనేజ్ చేసేద్దాం అనుకున్నాము. ఇంకేం చేస్తాం, నెక్స్ట్ టైం సండే వస్తుందేమో చూద్దాం, అప్పుడు కావాలంటే బిర్యానీ దామ్ దూమ్గా చేసేద్దాం అనుకుని అయితే వెజిటేబుల్ అయితే చేస్తామని స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ అందరూ అయితే మాట్లాడుతున్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా నేనైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను వెజిటేబుల్ రైస్. ఇది బోల్తా కొట్టింది. ఫస్ట్ కుక్కర్లో చేద్దాం అనుకున్నాను, సగం చేసేపటికి ఏమైందంటే ఇంకా మళ్ళీ అయితే బిర్యానీ వచ్చింది.
బిర్యానీ పాత్రలో అయితే
వెజిటేబుల్ రైస్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా మా అమ్మ వచ్చినప్పుడు అయితే నాకైతే ఫ్రూట్స్ అన్నీ ఎక్కువ తీసుకొని వస్తుంది. అమ్మ వాళ్ళు అంతే కదా మరి.
లక్కీని నిద్ర పెట్టడానికి అయితే నాకు గంట టైం పడుతుంది. పాటలు పాడి అవి ఇవి చేసేలోపు తలనొప్పి వస్తుంది. ఇంకా లక్కీ మా అమ్మ దగ్గర అయితే 5 మినిట్స్కే పడుకొనేసింది.
ఇంకైతే బర్త్డే ఎలా అయింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.